విశ్రీపట్నం మంగినపూడి బీచ్కి సంబంధించి ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి అదేవిధంగా ఇక్కడ గ్రీనరీ డెవలప్ చేయడానికి మరి ఈరోజు అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి మరి చీఫ్ ఆర్టిఫిష రావడం జరిగింది కిరణ్ గారు మొత్తం కూడా పరిశీలన చేశారు గతంలో ఏదైతే ఇక్కడ ఒక చక్కటి టూరిజం కింద డెవలప్ చేయడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి ఆ రోజున పెద్ద ఎత్తున రోడ్స్ డెవలప్ చేయడం కానీ ఇంటర్నల్గా ఇంటర్నల్ రోడ్స్ డెవలప్ చేయటం బీచ్ అంతా కూడా హైట్ లేపించడం ఇవన్నీ కూడా లాస్ట్ మేము పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఇదంతా కార్యక్రమాలు చేశాం కానీ గత ఐదు సంవత్సరాలు పూర్తిగా అసలు పని అనేది ఒక పారేడు మట్టుకోవడదు ఉన్న మట్టి ఎత్తుకుపోయారు తప్ప ఏం చేయలే అలాగే కరోనా పేరుతో లేకపోతే వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు బీచ్ని క్లోజ్ చేసేయటం అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి సముద్రపు నీటిని అమ్ముకోవడం తప్ప లేదు ఇవాళ తిరిగి మళ్ళీ దీన్ని డెవలప్ చేయడం కోసం మరి ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో ఈ మంగినపూడి బీచ్ని పెద్ద ఎత్తున డెవలప్ చేయడానికి ఒక మాస్టర్ ప్లాన్ని ముఖ్యంగా పబ్లిక్ బీచ్ ఒకటి తయారు చేసుకుని తర్వాత కొంతమంది ప్రైవేట్ బీచ్ కూడా ఇటు రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి రిసార్ట్స్ అలాగే వాటర్ స్పోర్ట్స్కి సంబంధించి కానీ కొన్ని యాక్టివిటీస్ ఇక్కడ వాళ్ళు ఏర్పాటు చేసుకుని ప్రైవేట్ పార్ట్నర్స్ కూడా వస్తున్నారు ముందు ఇమీడియట్గా ప్రజలకి ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కలిగే విధంగా ఇక్కడ కావాల్సినటువంటి ఒక మాస్టర్ ప్లాన్ని కిరణ్ గారు ఆధ్వర్యంలో డిజైన్ చేయడం జరుగుతుంది ఫస్ట్ డిజైనింగ్ అయిన తర్వాత మళ్ళీ దీని మీద మరొకసారి కూర్చుని పూర్తి స్థాయిలో ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరికి కూడా ఆహ్లాదకరంగా ఉండే విధంగా ఇక్కడ ఈవినింగ్ టైమ్స్ కూడా ఇప్పుడు ఎందుకంటే టైమింగ్స్ ఆరు గంటల వరకు చీకటి పడితే ఆపేస్తున్నారు అలా కాకుండా లైటింగ్ అంతా కూడా పెట్టించి ఎనిమిది గంటల వరకు సెక్యూరిటీతో కూడినటువంటి సముద్రంలో కూడా అక్కడ రోటింగ్ రూబ్స్ అన్ని కూడా ఏర్పాటు చేసి ఎక్కడ ప్రమాదాలు రాకుండా సెక్యూరిటీ కూడా పెంచి దీనికి ఒక ఒక కమిటీ కూడా నాన్ పొలిటికల్గా ఒక కమిటీ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మరి మొన్ననే నిర్ణయించుకోవడం జరిగింది ఈ నాన్ పొలిటికల్ ఎవరైతే కమిటీ ఉంటారో వాళ్ళు ఈ ఏరియాను డెవలప్ చేయడం కోసం వాళ్ళు తీసుకునే నిర్ణయాలు అలాగే సిఎస్ఆర్ ఫండ్స్ లీజ్ చేసుకోవడం కానీ ఇక్కడికి వచ్చే రెవెన్యూ కూడా ఎలా పెంచుకోవాలి ఎలా ప్రజలకి అన్ని ఫెసిలిటీస్ ఎందుకంటే కనీసం బట్టలు మార్చుకుంటా కూడా లేవు టాయిలెట్స్ లేవు స్నానం చేసి వాటిని క్లీన్ చేసుకుంటా కూడా లేవు అవన్నీ కూడా